ఉన్నాయి ఉన్నాయి మీ స్పేస్ స్పేస్ చూస్తే కింద వేయరు కదా మరి. ఓకే ఓకే రండి.
లోని ఒకటవ వార్డులో మేము హౌసింగ్ బోర్డ్ కాలనీలో మరి గడప గడపకి కూడా ఇంటింటికి మేము తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని గెలిపించవలసిందిగా మేము ప్రచారం చేస్తున్నాము. మరి ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలంతా కూడా ఘనస్వాగతం తెలుపుతున్నారు. మరి వారందరూ కూడా మేము వారి మొహాలు చూస్తేనే తెలుస్తుంది, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందరూ కూడా ఇబ్బందులకు గురై ఈ అవినీతి అరాచక ప్రభుత్వం ఎప్పుడు పోతుందా అని వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మే పదమూడు ఎప్పుడు వస్తుందా, మేము సంచలనమైనటువంటి తీర్పుని ఇచ్చి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రం నుంచి పారద్రోలాలని వారందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఒక్కటే చెప్తున్నారు, మేము గమనించింది ఏంటంటే ఈ సంక్షేమ పథకాలు పేరుతో చెప్పి ప్రతి మనిషిని, ప్రతి ప్రజల్ని కూడా, ప్రతి ఒక్కరిని కూడా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బ్లాక్మెయిల్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఒక స్వేచ్ఛని పోగొట్టింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా బయటికి వచ్చి మాట్లాడాలి అంటే ఎక్కడ సంక్షేమ పథకాలు ఆగిపోతాయా అనేటువంటి భయాన్ని వాళ్ళకి ఒక ఆందోళనని క్రియేట్ చేసింది ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఒక స్వేచ్ఛ అనేటువంటిది కోల్పోయింది ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్రం. మరి ప్రజలంతా కూడా భయభ్రాంతులతోటి బయటికి రావాలంటే కూడా భయంతో వాళ్ళందరూ బిక్కుబిక్కున, మరి ఎవరిని చూసినా కానీ కళ్ళల్లో నీళ్లతోటి వాళ్ళందరూ కూడా మాకు కనిపిస్తున్నారు. నేను మూడు సార్లు ఇప్పటికి రాధాకృష్ణ గారి తరఫున నేను ప్రచారం చేయడం జరిగింది. మరి ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితిని నేను చూడలేదు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా చాలా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో, ఒక స్వేచ్ఛ వాతావరణంలో ప్రజలు జీవించేవారు. మరి ఈ రోజు అటువంటి స్వేచ్ఛ నాకు కనిపి కనిపించట్లేదు ఎక్కడ చూసినా కానీ అందరూ కూడా భయభ్రాంతులతోటి నాయకుల నుంచి కార్యకర్తల నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ కేసులు పెడతారా మా మీద అనేటువంటి భయంతో వారందరూ కూడా ఉన్నారు. మరి వీరందరూ కూడా అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. మే పదమూడు వచ్చిన వెంటనే కూడా ఈ ప్రభుత్వాన్ని సాగనంపుదామని కూడా వారందరూ చేస్తున్నారు. మరి నేను ఒక్కటే చెప్తున్నాను, ప్రజలందరికీ కూడా మనం ఎవరికి కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. మనం ప్రజాస్వామ్యంలో జీవిస్తున్నాము. మీరు ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా బయటకు వచ్చి ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతని మనం చెప్పవలసిన బాధ్యత మనందరికీ కూడా పౌరులుగా ఉంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకుని ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పి, ముఖ్యంగా యువత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా బయటకు వచ్చి, యువత అంతా కూడా బయటకు వచ్చి మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుచున్నాను. అట్లాగే మన తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థి అయినటువంటి రాధాకృష్ణ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా నేను ప్రజలందరినీ కోరుతూ, మరి ఎంపీ అభ్యర్థి అయినటువంటి వర్మ గారిని, శ్రీనివాస్ వర్మ గారిని మీరందరూ కూడా కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.